ఎవరు దింపుతారు? జాంగీర్ భాయ్ ఫోటో
నేను దింపుతాయి.
ఇటు సైడేనా?
ఎక్కడ అది?
అక్కడ వెళ్ళే దగ్గర ఉంది. టీచరా? అది కింద చెప్తాను కానీ నువ్వు వెళ్ళి అది తీసుకురండి.
సంచి.
ఆ సంజయ్ దాని వెనకాల పట్టుకోవాలి కదా.
సంచి కానీ హ్యాండ్ గ్లౌజులు కానీ పెడతారా పెద్దవి?
కుర్రాను.
పెద్ద గ్రిప్ వచ్చేది.
ఎట్లా రావాలి? మీ కాళ్ళ కిందనే ఉంది పాము.
ఇక్కడ ఉంది నడుము. ఉంటుంది ఇట్లా.
ఏ ఊరు అండి ఇది?
దొడగుంటపల్లి.
ఇదంతా దొండగుంటపల్లి. ఇందాక
ఈడు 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 ఉంది, ఈడు ఉంది, ఈడు ఉంది నడుము. అక్కడ అక్కడ పోతుంది తోక. ఇక్కడ ఉంది, ఈడు ఉంది
అది నడమ
నడుము నడుము
ఇక్కడ చూడండి, మెల్లి
పైన కడి
ఇక్కడ ఉంటుంది.
లైట్ పెట్టుకో మెల్లిగానండి మీరు.
మేము అట్లా
నన్ను మనకు తల కూడా తీసుకో ఒకసారి.
ఇక్కడ ఉంది.
ఏడ ఉంది,
ఈడు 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 ఉంది.
హెడ్ అండి.
ఏడ పెట్టుకున్నా సార్ సార్ మొత్తం ఏడ పెట్టుకున్నది.
అట్లా కాదు, హెడ్ వేరేతో ఉంటుంది.
హెడ్ హెడ్ కనిపించాలి.
ఇదిగో హెడ్ గిడ్ అన్నీ పెట్టుకున్నాయి.
లేదండి,
ఇదిగో ఈడ ఈడ మొత్తం ఈయన పెద్ద
చుట్టుకున్నది. హెడ్ కావాలి, హెడ్ కావాలంట.
ఇక్కడ ఉంది.
హెడ్
ఇది రెండు మడతలు ఇక్కడే ఉంది.
అవతల ఇంకో ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంటుంది సార్, ఇక్కడ ఉంటుంది గడ.
ఒక నిమిషం, ఈడ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉన్నాడు సార్.
మీనాక్షి నువ్వు ఆరామ్సే ఉండు, ఇక్కడే ఉంది పాము.
అక్కడనే ఉంది చిన్న.
ఇది టూ లైన్స్ ఉంది.
మెల్లగా.
లేదు సార్, ఇది దానికి భయం కానంత వరకు స్లో ఉంటుంది. భయం అయిందనుకోండి చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మనకి హెడ్ కావాలి ఫస్ట్, స్లోగా చూడాలి, తొందర ఏం లేదు. ఉంది కదా పాము ఇక్కడే. ఒకైతే ఖాళీ కాదు కాదు, కంట్రోల్ చేయలేము.
కృష్ణ వచ్చి పట్టుకుంటే వెళ్ళారు సంచి తేవడానికి.
ఇక్కడ
తోక ఎక్కడ ఉంది?
సార్ ఇక్కడ మూవింగ్ అవుతుంది, ఇక్కడ ఇటు సైడ్ అవుతుంది.
తోక ఎక్కడ ఉంది?
పాము ఉందిలేండి ఇక్కడే, కానీ హెడ్ ఎక్కడ ఉందనేది.
ఒకసారి కృష్ణ తోక
లైట్
ఇక్కడ ఈడ ఈడ అన్న ఈడ
పట్టుకున్న లాగమంటారు.
వద్దు తలకా.
లేదు, తోక పట్టుకుంటే అది
మెల్ల
మెల్లగా మెల్లగా.
హెడ్ ఎక్కడ ఉందని అది పైకి లేపుతుంది.
మెల్ల
సరే ఇప్పుడు ఆరామ్సే చేద్దామని.
అవును.
దీనిలో చూడు బాబు, నువ్వు దాన్ని చూడదు, ఇక్కడ చూడు.
వేసుకున్నారు.
అది తోక ఎక్కడ ఉందో చూడండి.
ఈయనే రోలింగ్, ఈయనే
ఇక్కడ ఉంది సార్.
ఉందా అండి?
ఈయనే రోలింగ్ చేసి
ఇక్కడే అనుకుంటా. ఏది ఏది ఇది ఎక్కడ ఉందని చెప్పి ఒకసారి లైట్ ఉంది చెప్తాను, ఇక్కడ కనబడుతుంది.
ఎగ్జాక్ట్ చెప్పు, కనిపిస్తే చెప్పు.
ఇటు సైడ్ ఉంటుంది, ఇది డాన్స్ ఉంటుంది.
సార్ దీని తర్వాత ఉన్నారు సార్. ఓకే
ఏ పడుకున్నది ఎందుకు డిస్టర్బ్ చేయాలి అనుకున్నాను నేను, ఆరామ్సే చూద్దామని. ఈ కాదు, ఇంతమంది ఉన్నది తెలుస్తలేదు మనకు. చూడండి, పాము అంటే అదే అండి.
ఈ గడ్డిలో ఉంది కదా, ఆ గడ్డిలో ఉంది కదా, ఏం కనబడట్లేదు, గడ్డి కలర్లో ఉంది.
ఓ ఇక్కడ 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 ఉన్నట్టుంది చూడు.
ఈడ ఇక్కడ మళ్ళీ ఇగో దీని కిందకి వెళ్ళి దీనికి ఇగో ఇట్లా లోపలికి వెళ్ళింది. ఇప్పుడు ఈ మడతల ఇగో ఈడ మళ్ళీంది, ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళింది.
ఈడ ఈడ ఇదేనా?
లోపలికి పోయి అదే ఉంటుంది.
Okay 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 okay. ఏ సంచికెళ్ళి నుండి
ఆగండి ఆగండి సార్, సార్ ఆరామ్సే తీసుకోండి, టెన్షన్ ఏమో
అవును
ఈ డమ్మో ఎట్రా సార్.
టెన్షన్ అవసరం లేదు. ఓకే ఓకే, మీరు అవన్నీ అవసరం లేదు సార్, అవన్నీ పనిచేయవు. ఫస్ట్ ఇటు రండి,
ఇట్లా
కృష్ణానా రావాలా?
Okay okay okay. సంచి చేయండి. అలాగే తోక ఎట్లా ఇవ్వండి చెప్తాను.
ఇటు రండి, ఇటు రండి, నైన్కి
తోక పట్టుకోండి ఒకరు.
లాగొద్దండి కొంచెం ఎటు నేను కన్ఫర్మ్ అది ఏమంటారు కంఫర్ట్గా తీసుకుంటా.
ఓకే ఓకే, తీసుకో తీసుకో.
క్లాంప్ వదిలేస్తాను నేను.
ఓకే
ఒక్క నిమిషం, ఓకే రిమూవ్ చేస్తాను.
Okay right.
Okay
okay.
అది తీసండి
మళ్ళీ
మధ్యలో ఒకటి రావాలి, పట్టుకుంటుంది అది. రైట్, ఈ లైట్ పడుతుంది.
దాంట్లో ఉండదు
ఇబ్బంది అవుతుంది మళ్ళా.
సంచి ఎక్కడ కృష్ణానా?
సార్ గ్లాస్ నన్ను టైట్ చేస్తున్నాను.
ఇది మడత పెడుతుంది కదా, టైట్ పట్టుకునే ఉండాలి.
ఒక్కరు ఒక్కరు కాదు, ఒక్కరి నుంచి కాదు.
ఇద్దరు రెడీ. రమేష్ అన్న ఎక్కడా?
అది ఎట్లా ఓడి ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి.
తిప్పాలి
అది ఎట్లా తిరుగుతుంటే మనం అట్లా ఒక్కరి నుంచి కాదు,
అయ్యి ఓకే రైట్.
మధ్యలో ఒక రండి, వీడియో నేను పట్టుకుంటా.
ఒకరు సపోర్ట్ అటు పోవద్దు.
ఏం కాదు ఏం కాదు, రైట్ రైట్ రైట్. బ్రో పట్టుకో బ్రో. ఏం కాదు, టెన్షన్ పడద్దు.
ఏం కాదు ఏం కాదు.
అన్నకి రేటు కృష్ణ లైట్ ఏంటి?
పాము ఆడుకోవాలనా?
ఆ ముందుకెళ్ళి ఆ వాళ్ళని లైట్ వేయమని చెప్పండి. ఇది ఏం కలర్?
రెండు సార్
నమస్కారం అండి. ఇది మనకు pedda mandadi మండలము దొన్నగుంటపల్లి రెన్యూ సోలార్ ఫ్యాక్టరీలోకి ఒక పైథాన్ వచ్చిందని చెప్పేసి ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఇక్కడ ఉండేటువంటి మేనేజర్ వసంతరావు గారు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే మాకు forest section officer Peddamandadi section officer Naresh గారు మా నాకు కాల్ చేయడంతో నేను ఇక్కడ ఉండేటువంటి ఈ సోలార్ కంపెనీకి వచ్చి ఇక్కడ ఉండేటువంటి దాదాపు అంటే ఒక పది నుంచి పన్నెండు అడుగుల రాక్ పైథాన్ అయితే మనం ఇప్పుడు సేఫ్టీగా రెస్క్యూ చేసి అయితే దీన్ని బంధించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకు దాదాపు అంటే చాలా రోజుల నుంచి ఇది కనబడుతుంది అన్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి మేనేజర్ గారు కూడా ప్రకృతి ప్రేమికుడు అతను. సో అతను దీన్ని సురక్షితంగా ఫారెస్ట్ అధికారులకు పట్టేయాలనే ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తున్నారు, అది సాధ్యం కాలేదు. ఈరోజైతే మనకు వారు ఫోన్ కాల్ చేయడం జరిగింది. వెంటనే ఇప్పుడు సమయం ఎంత అయింది?
పదిన్నర పదిన్నర టైంకి మీకు కాల్ చేస్తే
దాదాపు పదిన్నర అయిపోయింది.
పదకొండు.
పదకొండు అవుతుంది మనం వచ్చి.
ఇప్పుడు అంటే మ్యాక్సిమం అర్ధ అర్ధరాత్రి అనమాట, పదకొండు గంటలు వస్తుంది. అయినప్పుడు కూడా మాకైతే ఎలాంటి ఇబ్బంది అనుకోలేదు. ఎందుకంటే ఈ మూగజీవాలన్నింటిలో కూడా ఉండాలి, ఎందుకంటే ఇవి నేచర్కి చాలా అద్భుతమైనటువంటి హెల్ప్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా ఎక్కడ ఏ పాములు కానీ జంతువులు కానీ ఇతరత్ర పక్షులు కానీ ఏవి కనబడ్డా కూడా వాటికి దయచేసి హామ్ చేయకుండా వాటిని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ అందరి కొరకు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాం. Sagar snake society సిద్ధంగా ఉంటుంది. దయచేసి మీరు ఎక్కడ కూడా ఏ పాములను కానీ ఏ వన్యప్రాణిని కూడా చంపొద్దని చెప్పేసి సందర్భంగా నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మరి ఏం జరిగిందని వసంతరావు గారే చెప్తారు.
మేము ఈ కొండ చిలువని గత ఆరేడు నెలల నుంచి కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నామండి.
గట్టిగా చెప్పారు.
మాకు కనబడుతుంది కానీ మా సైట్లో మేము పట్టుకోలేము కాబట్టి దీన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు ఉదయం వచ్చి సైట్ని సందర్శించి కొండ చిలువ కనబడితే వెంటనే మాకు సమాచారం అందించండి, మేము స్నేక్ క్యాచర్ అయిన కృష్ణ గారితో చెప్తాం, ఆయన వచ్చి పట్టుకుంటారని చెప్పారు. అలాగే ఈరోజు రాత్రి పది గంటలకి మా టెక్నీషియన్లు అండ్ గార్డులు ఈ కొండ చిలువ సంచరించడాన్ని చూసి మాకు సమాచారం ఇచ్చారు. వెంటనే మేము ఫారెస్ట్ రేంజ్ ఫారెస్ట్ రేంజ్ వాళ్ళకి సమాచారం ఇవ్వడంతో వారి ద్వారా మా ఇంజనీర్ కృష్ణకి దగ్గర మా ఇంజనీర్ రాజేష్ దగ్గర మన కృష్ణ స్నేక్ క్యాచర్ కృష్ణ గారి నెంబర్ ఉండడంతో ఆయన సమాచారం ఇస్తే ఇమీడియట్గా నేను రాననకుండా సైట్ ఎక్కడో ఉంటుంది కదా ఇంట్లో అయితే వస్తా అలా అని కూడా అనుకోకుండా ఆయన జంతువుల మీద ఉన్న ప్రేమతో ఇమీడియట్గా నేను వస్తాను, దాన్ని రెస్క్యూ చేస్తానని చెప్పి ఆయన ఇమీడియట్గా మాతో కలిసి రావడం జరిగింది. ఈ అర్ధరాత్రి కూడా ఈ టైంలో వేరే వాళ్ళైతే రాకపోవచ్చు, ఈయన దీని మీద జంతువుల మీద ఉన్న ప్రేమతోనే వచ్చి మాకు దీన్ని పట్టుకుని మా సైట్లో ఉన్న ప ఉద్యోగస్తులందరికీ కూడా కొంచెం భరోసా కల్పించారు. ఇన్ని ఇన్ని రోజులు కూడా ఇక ఉన్న ఉద్యోగస్తులందరూ రాత్రి రాత్రి అయితే చాలు ఇద్దరు ముగ్గురు కలిసి తిరగడం తప్ప ఒంటరిగా వెళ్ళడానికి భయపడేవాళ్ళు ఇది ఉందని చెప్పి. ఈ రోజు నుంచి వాళ్ళు దీనికి మేము దీన్ని పట్టుకున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో భయంతో బతికారు మా టెక్నీషియన్లు కానీ గార్డులు కానీ. ఇది ఉన్న ఇది ఉండడం వల్ల దీనికి వీటిని చంపడం కూడా మాకు నచ్చదు, అలాగే ఆయనకు కూడా నచ్చదు. అందుకని ఆయన ఈ అర్ధరాత్రి కూడా వచ్చి ఇక్కడ మాకు ఇలా సపో సేవ చేశారు. ఇది ఇది ఒక రకమైన సేవ. ఇది ఇది దీన్ని బతికించారు, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకునేటట్టు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమం చేయడం వల్ల దీనికి నేను మరీ మరీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా దేవుడు ఈయనకి ఇంకా ఇలాంటివి ఇలాంటి వాళ్ళకి నేను వందల ఏళ్ళు జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి నేను దేవు భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Okay, thank you thank you అండి, thank you. మీరు అందరూ కూడా చూస్తున్నారు కదండి, ఎవరు కూడా చంపొద్దండి.
పంచాయతీ.
నా నెంబర్ కూడా చెప్తాను మీకు అందరికీ, double nine eight double five four double five two six అండి.
పోయినాడు తెచ్చేకి.
Thank you.